ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. ఈరోజు మన వాక్య భాగము రోమాపత్రిక పదిహేనవ అధ్యాయం మొదటి పదమూడు వచనాలు. ఈ అధ్యాయం ద్వారా క్రైస్తవులమైన మనము ఓర్పు కలిగి ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధిస్తూ ఉన్నాడు. ఎందుకంటే దేవుని యొక్క సార్వత్రిక సంఘంలో ఉన్న విశ్వాసుల పట్ల, సంఘం వెలుపట ఉన్న సమస్త భూప్రజల పట్ల కూడా మనం సహనంతోనూ ఓర్పుతోనూ ఉండడం దేవుని యొక్క చిత్తం. ఇందుకోసమే ప్రభువు మనల్ని పిలిచాడు. ఈ సత్యాన్ని మనం ఎప్పుడూ కూడా మర్చిపోయి ప్రవర్తించకూడదు, మాట్లాడకూడదు. నాలుగవ వచనం, ఏలయనగా ఓర్పు వలనను లేఖనముల వలని ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడినవన్నీయు మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవి. మనకు సహించుకోవడం అనేది ఎంత అవసరము అంటే, మనం కనపరిచే శాంతం వలన, ఓర్పు వలన మాత్రమే దేవుడు సత్యవంతుడని, కనికరం కలిగిన వాడని అన్యజనులు క్రీస్తు ప్రభువును మహిమపరుస్తారని తొమ్మిదవ వచనంలో రాయబడి ఉంది. పదవ వచనం, అన్యజనులారా ఆయన ప్రజలతో సంతోషించుడి, సమస్త అన్యజనులారా ప్రభువును స్తుతించుడి, సకల ప్రజలు ఆయనను కొనియాడుదురుగాక. యేసు ప్రభువు విశ్వాసులకు మాత్రమే ప్రభువు కాదు. యేసు ప్రభువు క్రైస్తవులకు, క్రైస్తవ దేశాలకు మాత్రమే ప్రభువు కాదు. యేసుక్రీస్తు ఆయనను నమ్మిన వారికి, ఆయనను వెంబడించే వారికి మాత్రమే ప్రభువు కాదు. యేసు ప్రభువు ఆయనను ఒప్పుకోని వారికి కూడా ప్రభువే. యేసు ప్రభువు ఆయనను ద్వేషించే వారికి, ఆయనను నమ్మని వారికి కూడా ప్రభువే. క్రీస్తును ప్రేమించని వారికి, సమస్త భూప్రజలకు అందరికీ యేసుక్రీస్తు ప్రభువు. ఆయన ప్రతి ఒక్కరినీ చేర్చుకునే దేవుడు. మనుషులలో బలహీనులైన వారి దౌర్బల్యాన్ని కూడా భరించి వారిని ఆదరించడానికి సమస్త భూప్రజల యొక్క నిత్యజీవం కొరకే ఆయన అందరి నిమిత్తము బలియాగముగా చేయబడ్డాడు. మరణాన్ని జయించి తిరిగి లేచి సమస్త సృష్టిపై, సమస్త అధికారముపై ఆధిపత్యాన్ని కలిగి ఉన్నాడు. ఆయన కలిగి ఉన్న ఓర్పును, సహనాన్ని, ఆదరణను ఆయన పిల్లలంగా మనం కూడా కలిగి ఉండడానికి ఈ యొక్క అధ్యాయం ద్వారా ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. పన్నెండవ వచనము, ఆయన యందు అన్యజనులు నిరీక్షణయంచుదురు. అన్యదేవతలను ఆరాధించే ప్రజలను గూర్చి మాట్లాడేటప్పుడు వారి పట్ల ఉన్న మన అభిప్రాయాలు, వారితో మనం నడుచుకునే విధానము, వీటన్నిటి విషయాలలో ప్రభువు వారి పట్ల ప్రేమతో, సహనంతో ఉన్నాడని, అన్యజనులు కూడా ప్రభువు పట్ల నిరీక్షణతో ఉన్నారని మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. సమస్త జ్ఞానానికి మించిన దేవుని యొక్క సమాధానం ఎప్పుడూ మన హృదయాలను ఏలునుగాక. ఆమెన్.